గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో నేను బాగా గమనిస్తున్న విషయం ఏంటంటేనండి, ప్రతి ఒక్కరూ కూడా కమ్యూనిస్టులు, నాస్తికులు, జై భీమ్ అని నినాదాలు చేసేవాళ్ళు, పాస్టర్లు, ముల్లాలు, ఇంకొందరు ధ్యానాలు చేసే సంస్థల వాళ్ళు, పిరమిడ్ల కింద కూర్చునే వాళ్ళు, లైట్ల కింద కూర్చునే వాళ్ళు, ఎర్ర లైట్ కింద కూర్చునే వాళ్ళు, ఏవో సత్సంగ్ అనే సంస్థలు పెట్టిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా తీవ్రంగా సనాతన ధర్మాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకున్నారు. నేను ధ్యానం చేసే సంస్థలో చేరానండి, ధ్యానమే ముఖ్యము, ఈ పూజలు ఏమీ అక్కర్లేదు అంటాడు ఒక మేధావి. అసలు రామాయణము భారతం అవేమీ కూడా జరగలేదు, కట్టుకథలు కల్పితాలు, మా సంస్థలో చేరి ఎర్రలైట్ కిందే కూర్చోవడం అనేదే పరమార్థము అని ప్రచారం చేస్తారు ఇంకో సంస్థ వాళ్ళు, తెల్ల చీరల బ్యాచ్. ఇహ కొందరు ఆ ఎస్సీ ఎస్టీ ఇవి అడ్డం పెట్టుకొని మీద ఎవరు కేసు పెట్టరు, ఇంకెవరైనా మాట్లాడితే మేమే కేసులు పెట్టొచ్చు, మాకు ఆ స్వేచ్ఛ స్వాతంత్రం ఉంది, చట్టపరమైన రక్షణ మాకుంది అని విపరీతంగా అసలు వెనక ముందు ఆలోచన కూడా లేకుండా, ఆ మాటలకు ఒక హద్దు అనేది లేకుండా రెచ్చిపోయి రాముడి గురించి, కృష్ణుడి గురించి, రామాయణం భారతం గురించి, శివుడి గురించి ఇష్టం వచ్చినట్టు నీచాతి నీచంగా వక్రీకరించి మాట్లాడుతున్నారు. వీళ్ళకి రామాయణంలో తప్పులే, భారతంలో తప్పులే, అన్నిట్లో తప్పులే కనపడతాయి. రాముడిలో కూడా దుర్మార్గం, శివుడిలో కూడా దుర్మార్గం కనపడుతుంది వీళ్ళకి. ఇహ పాస్టర్ల సంగతి తెలిసిందే, కమ్యూనిస్టులు కొందరు తయారైపోయారు. వీళ్ళకి రాముడిలో దుర్మార్గం కనపడుతుంది. రాముడు ఒక రాచరికాన్ని అడ్డం పెట్టుకొని అందరినీ వేధించాడట. ఎక్కడ రామాయణంలో మచ్చికి ఒక శ్లోకంలో ఒక ముక్క కూడా కనపడదు. మరి వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి చెప్తారో తెలియదు. ఇంకొందరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వాళ్ళు అసలు కనపడరండి, వాళ్ళు కనపడరు, మోహం చూసుకోరు. Bhagavad Gita exposed, Ramayanam exposed, Mahabharatam exposed, Bhagavatam exposed, Shiva exposed, Parvati exposed, ఏం ఎక్స్పోజ్డ్, వీళ్ళ పాడ ఎక్స్పోజ్డ్. వీళ్ళు కనిపించరు అసలు. వీళ్ళు కనిపించకుండా కేవలం వాయిస్ ఇస్తూ ఫోటోలు చూపిస్తూ మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు ఏమిటంటే ఒక ఎత్తుగడ, ఎట్లయినా సరే హిందుత్వాన్ని దెబ్బ కొట్టాలి, జనాల్ని దెబ్బ కొట్టేసి అటు నాస్తికులైనా చేయాలి, ఇటు మతాలు మార్చాలి. వాళ్ళు కనపడకుండా 24 గంటలు భగవద్గీత ఎక్స్పోజ్డ్, రామాయణం ఎక్స్పోజ్డ్, దాంట్లో రాముడు ఎలా చేశాడు, దీంట్లో కృష్ణుడు ఎలా చేశాడు, మేధావులు మేం కాబట్టి తెలుసుకున్నాము, ఎవరికి విషయం అర్థం కాలేదు, మేమే చెప్తున్నాం అన్నట్లుగా రెచ్చిపోయి వీడియోలు చేస్తున్నారు. ఈ మధ్య ఈ వీడియోస్ అన్నీ కూడా నేను పరిశీలిస్తున్నానండి. నేను కూడా వీటి గురించి ఇప్పుడు కంటెంట్ రెడీ చేస్తున్నాను. ఇహ వీళ్ళందరినీ వాయిస్తూ సప్రమాణతో వీడియోస్ మొత్తం బయట పెట్టేస్తాను వరుసగా. నాకేమనిపిస్తుంది అంటే వీళ్ళకి ఖచ్చితంగా విదేశాల నుండి నిధులు అందుతున్నాయి. అలాగే కొందరు కనపడకుండా వీడియోస్ చేసే ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి వెనక క్రిస్టియన్ మిషనరీస్ దగ్గర నుండి కావాల్సినంత సపోర్టు భారీగా విరాళాలు అందుతున్నాయి. ఇంకొందరు హిందువులమనే చెప్తారు, పిరమిడ్ల దగ్గర పోయి కూర్చోవడం, ఎర్రలైట్ కింద కూర్చోవడం, ముస్లిం ఫకీర్ బాబా పూజలు చేయడం, వీళ్ళు కూడా మతి భ్రమించి పైత్యం పెరిగిపోయి నోటికి వచ్చినట్లు రామాయణం గురించి మాట్లాడుతున్నారు. ప్రతి వాడికి తేరగా కనిపించేది రాముడు, కృష్ణుడు, తర్వాత శివుడు. వీళ్ళు తేరగా కనపడతారు. వాళ్ళు వీళ్ళకి ఏం అపరాధం చేశారో, వాళ్ళ వల్ల వీళ్ళకి ఏమి జీవితం నాశనం అయిందో అర్థం కాదు. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా నేను చూస్తున్నాను యూట్యూబ్లో.
ప్రతి ఒక్క వీడియో గురించి కూడా నేను ఎక్స్పోజ్ చేస్తానండి. ప్రతిరోజు నుంచి ఈ వీడియోస్ రావడము ఇదే పెట్టుకున్నాను నేను. ఇంకా ప్రతిరోజు ఈ వీడియోస్ గురించి వాయిస్తూనే ఉంటా. వాళ్ళు నేను ఎవరో ఒకరం తేలిపోవాలి. ఏదో లే పోనీలే అని చూస్తూ ఉంటే రెచ్చిపోయి రోజుకో శ్లోకం భగవద్గీత గురించి వక్రీకరించి వీడియో. వాడు ఎవడో ఒకడు తయారయ్యాడు, ఇదే నా సనాతన ధర్మం, ఈ వెధవకి ఏం తెలుసు సనాతన ధర్మం గురించి, ఇదే నా సనాతన ధర్మం అని ప్రశ్నిస్తాడు వాడు. రోజు వీడియోలే, మరలా వాడు కనపడ్డు. ఎరా దద్దమ్మ నీ మొహం చూపించుకొని చెప్పొచ్చుగా, ఏం భయమా, ఎందుకంత భయము, మొహం చూపించుకుని అడగరా ఇదే నా సనాతన ధర్మం అని, మేము కూడా చెప్తాం కదా జవాబు. అంటే వీళ్ళు పబ్లిక్ లో ఫోకస్ అవ్వకూడదు, కానీ వాళ్ళు లోపల ఉండేసి బయటకు అలాగ వాయిస్ చేసి వీడియోస్ చేసి యూట్యూబ్ లో వదిలి పబ్లిక్ ని, ముఖ్యంగా హిందువులు చెడగొట్టచ్చు. ఒకడు కనపడకుండా మాట్లాడుతున్నాడు సనాతన ధర్మం గురించి వ్యతిరేకంగా అంటేనే అది నాస్తికులో, కమ్యూనిస్టులో, పాస్టర్లో, ముల్లాలో వెనకుండి చేపిస్తున్న వీడియోలు అని హిందువులు బాగా గ్రహించారు. ఏదో నాలుగు పిచ్చ డైలాగులు భగవద్గీత గురించి, నాలుగు పిచ్చి పిచ్చి డైలాగులు ఏదో గుండెలు బాదుకుంటూ రామాయణం గురించి చెప్పగానే వాడు హీరో అయిపోడండి. రామాయణం గురించి ఆ రామాయణం కోసం జీవితం ధారపోసిన వాళ్ళు చెప్పాలి, భగవద్గీత గురించి భగవద్గీతకు అంకితం అయిపోయిన వాళ్ళు చెప్పాలి. వీళ్ళు ఎక్స్పోజ్ చేసేది ఏమిటి, వీళ్ళ పిండాకుడు. ఈ విషయాల గురించి వాడు ఏ ఏ వీడియో చెప్పాడో ఆయా వీడియోని ఖండిస్తూ ఈ సత్యభామ రోజు వీడియోస్ చేస్తుంది. తెలుసుకుందాం, వాడో మనము తేలాలి కదా. ఎప్పటిలాగే గోవింద సేవా ఛానల్ సభ్యులందరూ కూడా నాకు సహకరిస్తారని భావిస్తున్నానండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.